Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, ఒక వాక్యమును మీకు తెలియచేయాలని, దేవుని మాటలను తెలియచేయాలనే ఉద్దేశంతోనే మరి లైవ్లోకి రావడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని 10 మందికి షేర్ చేయండి. షేర్ చేయడం వలన మరి అనేక మంది దేవుని వాక్యమును వింటారు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారు, రక్షించబడతారు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం నుండి మనం చూస్తే, ఈరోజు వాక్య సందేశం ఏంటంటే కానాను స్త్రీ. చూడండి, 21వ వచనం, కానాను స్త్రీ యొక్క విశ్వాసం గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయం 21వ వచనం నుండి 28వ వచనం వరకు చూస్తే, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కానాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కానాను స్త్రీ తన యొక్క కుమార్తెకు దయ్యము పట్టింది. దయ్యము పట్టిందని ఆమె బాధపడుతూ ఉంది. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే కానాను స్త్రీ ఒకటి వచ్చి, అంటే కానాను నుండి ఒక స్త్రీ యేసుప్రభుల వారి దగ్గరకు వచ్చింది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. రెండోదిగా 23 వచ్చిన, అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనెను. చూడండి, ఇక రెండోదిగా వెంబడి వచ్చింది. యేసు ప్రభుల వారు మరి ఆమె వచ్చి కరుణించమని అడగగానే స్వస్థపరచలేదు. చూడండి, తర్వాత ఆయన ముందుకు వెళ్ళిపోతామన్నాడు. ఆమె ఆయన వెంబడి వెళ్ళింది. మొదటిగా ఆయన యొద్దకు వచ్చింది, రెండవదిగా ఆయనను వెంబడించింది. మూడో విషయాన్ని కూడా చూడండి, 24 వచనం, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల వద్దకే గాని మరి ఎవని వద్దకైనను నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగాను. చూడండి ప్రేమ నా దేవుని బిడ్డలారు, ఇక్కడ ఆమె మొదటిగా యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చింది, తర్వాత వెంబడించింది, ఇప్పుడు ఆయనకు మ్రొక్కింది. యేసు ప్రభుల వారికి మ్రొక్కింది. మొదటిగా యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చింది, రెండవదిగా ఆయన వెంబడించింది, మూడవదిగా ఆయనకి మ్రొక్కింది. మ్రొక్కి ఏమని అడుగుతుందంటే, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారిని నాకు సహాయము చేయము అని అడిగింది. మరి ఎంతమంది దేవుని దగ్గరికి వస్తున్నారు? ఎంతమంది దేవుణ్ణి వెంబడిస్తున్నారు? ఎంతమంది దేవునికి మొక్కుతున్నారు? ఒకసారి ఆలోచించేయండి. చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే దేవుని దగ్గరికి రావటం లేదు. కొంతమంది వస్తున్నారు, వెంబడించట్లేదు. కొంతమంది వెంబడిస్తున్నారు, కానీ ఆయనకు మ్రొక్కటలేదు. మ్రొక్కటం అంటే ఆయన ఆరాధించటం, మొక్కటం అంటే ఆయనను మనం ఘనపరచటం, ఆయనను మనం మహిమపరచటం. మరి ఇవన్నీ కూడా మనం చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. తర్వాత మాట చూడండి, 26వ వచనం. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. యేసు ప్రభులు వారు ఆమెను కుమార్తెను స్వస్థపరచలేదు, సమాధానం ఏం చెప్పలేదు. ఏమన్నాడు ఏమండి? పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అని అన్నాడు. అంటే ఇది కరెక్ట్ కాదు అని అన్నప్పుడు మరి ఆమె ఏమన్నదో తెలుసా? యజమానుడు బల్ల మీద నుంచి కింద పడే రొట్టెలను తినే కదా కుక్క పిల్లలు కూడా బ్రతికేది అని అన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బల్ల నుండి కింద పడే రొట్టె ముక్కలు ఏంటంటే దేవుని మాటలు, దేవుని వాక్యము. దేవుని వాక్యము మరి బల్ల నుండి, ప్రసంగ వేదిక బల్ల నుండి, దైవజనుడి నోటి నుండి, బైబిల్ గ్రంథములో నుండి ఆ మాటలు ఒక్కొక్కటి బయటికి వెళ్తూ ఉంటాయి. చూడండి, ఆ తల్లి యొక్క విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. అలాంటి విశ్వాసం ఈనాడు మన తల్లిదండ్రులకు ఉన్నదా? అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. నీలో విశ్వాసం ఉంటేనే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడు. నీలో విశ్వాసం లేకపోతే దేవుడు ఏమీ కూడా చేయలేడు. చివరి మాట చూడండి. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. Praise the Lord, హల్లెలూయా. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది. కారణం ఏంటంటే విశ్వాసం. ఆమె కోరుకుంది, ఆమె విశ్వాసంతో యేసు ప్రభుల దగ్గరకు వచ్చింది, విశ్వాసంతో వెంబడించింది.
చూడండి, మొదటిగా యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చింది, అడిగింది, కానీ ఆయన ఏం మాట్లాడలేదు. ఒక్కోసారి మనం దేవుని దగ్గరికి వెళ్తాం, రాగానే దేవుని దగ్గరికి వెళ్ళగానే మనకు సహాయం అందొచ్చు, సహాయం అందకపోవచ్చు. ఒక్కోసారి దేవుడు మన ప్రార్థన ఆలకించవచ్చు, ప్రార్థన ఆలకించకపోవచ్చు. కానీ మనము దానిని బట్టి మనం దేవుడు ఇవ్వడు కదా, మనకు దొరకదు కదా, ఇంకా ఇది నాకు జరగదులే అనుకోకూడదు. నీ విశ్వాసముతో దేవుని అడగాలి అని బైబిల్ చెప్తుంది. చూడండి, విశ్వాసముతో నువ్వు కోరుకో, దేవుడు నాకు ఇస్తాడు, ఈరోజు కాకపోయినా రేపైనా. రెండోదిగా ఆయనను వెంబడించింది. మరి నీవు దేవుణ్ణి వెంబడిస్తున్నావా? దేవుణ్ణి వెంబడించే వారిగా ఉన్నావా? ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అన్నాడు. సిలువ అంటే శ్రమ. క్రైస్తవుడు అంటేనే శ్రమలు, శోధనలు, బాధలు వస్తాయి. ఎందుకంటే మనము ఈ లోకంలో జీవించినంత కాలం కూడా అపవాదిగాడు మనల్ని శ్రమ పెడతాడు, మనల్ని పరీక్షిస్తాడు. మరి సాతాను శోధనలు అనేవి వస్తాయి. కాబట్టి వాటన్నిటి నుంచి మనం విజయం పొందుకోవాలి, వాటన్నిటి నుండి మనం జయించాలి. అవన్నీ జయించాలంటే విశ్వాసం అను డాలు పట్టుకోవాలి. విశ్వాసముతో మనము పోరాడాలి, ఉపవాసములు ఉండాలి, ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. తర్వాత ఆయనకు మ్రొక్కింది, సహాయం చేయమని అడిగింది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయనకు మనం మ్రొక్కేవారముగా ఉన్నామా? ఆయన మనం ఆరాధించే వారముగా ఉన్నామా? ఆయన మనం స్తుతించే వారముగా ఉన్నామా? ఒకసారి ఆలోచించేయండి. మరి నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేయాలి అంటే, ఇదిగో ఈ స్త్రీ ఏ విధంగా అయితే క్రీస్తుని మరి వెంబడించిందో, అలా నీవు కూడా విశ్వాసముతో ప్రభువుని వెంబడించు. దేవుణ్ణి విశ్వాసంతో దేవుణ్ణి అడుగు. నీవు కోరినట్టే సమస్తము కూడా చేయగలిగిన శక్తి కలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ యొక్క వాక్యమును వింటున్న నీవు తల వంచినట్లయితే నీ గురించి చిన్న ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభువా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ వాక్యము ఎంతమంది అయితే వింటున్నారో, ఈ లైవ్లోకి ఎంతమంది అయితే వచ్చారో వారి అవసరాలు తీర్చండి, వారి కోరికలు తీర్చండి. నీ వాక్యము ద్వారా నీ బిడ్డలను బలపరచండి అయ్యా తండ్రి. వారిలో ఉన్నటువంటి అవిశ్వాసం తీసివేయండి, శ్రమలు శోధనలు తీసివేయండి. ఇదిగో నాయన, కానాను స్త్రీ విశ్వాసముతో తన కుమార్తెను ఏ విధంగా అయితే స్వస్థపరచుకుందో, అలాగనే అనేక మంది తల్లులు తండ్రులు కూడా తమకు ఉన్న బిడ్డలకు, కుటుంబాలకు ఉన్న సమస్యల నుండి విశ్వాసముతో విజయాన్ని పొందుకున్నట్లుగా ప్రార్థన చేస్తున్నాం. మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలండి. మరి మీరందరూ కూడా మీ యొక్క అవసరాలని కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఈ మాటలని అందించండి. ఏదో ఒక మాట ద్వారా దేవుడు పట్టుకుంటాడు, వాళ్ళని బలపరుస్తాడు. అలాగనే మరి నా కోసం, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. Praise the Lord. Bye.